Hello, good evening. Welcome to ARS News Channel.
ట్రంప్ 50% టారిఫ్లపై తీవ్ర ఆందోళన, లక్షల మంది ఉద్యోగాలకు ముప్పు. భారత ఎగుమతులపై అమెరికా విధించే 50% సుంకాల కారణంగా MSMEలపై తీవ్ర ప్రతికూల ప్రభావం పడుతుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. లక్షల మంది ఉపాధి కోల్పోయే ముప్పు ఉందని నిపుణులు చెబుతున్నారు. డొనాల్డ్ ట్రంప్ భారత్పై సుంకాలను 50%కి పెంచుతున్నట్లు చేసిన ప్రకటన MSME సెక్టార్లో భయాందోళనలను సృష్టించింది. సుంకాలు పెరిగితే ఎగుమతుల తగ్గి ఉద్యోగాలు కోల్పోయి సంక్షోభ పరిస్థితులు వస్తాయేమోనని ఈ సెక్టార్లో పనిచేవారిలో కలవరం మొదలైంది. డొనాల్డ్ ట్రంప్ భారత వస్తువులపై మొదట 25% సుంకాలు విధించారు. ఇవి ఈరోజు ఆగస్టు 7 నుంచే అమల్లోకి వచ్చాయి. దీనికో అదనంగా మరో 25% సుంకాలు విధిస్తున్నట్లు బుధవారం ప్రకటించారు. ఇవి ఆగస్టు 27 నుంచి అమల్లోకి వస్తాయి. అంటే ఆ రోజు నుంచి భారత అమెరికాకు ఎగుమతి చేసే వస్తువులు, ఉత్పత్తులపై సుంకాలు 50%కి పెరుగుతాయి. ఈ కారణంగా అమెరికాలో భారత వస్తువుల ధరలు విపరీతంగా పెరిగి డిమాండ్ తగ్గుతుంది. ఫలితంగా ఎగుమతులు పడిపోతాయి. చాలా మంది ఉపాధి కోల్పోవాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. 8 మేక్ ఇన్ India SME సమ్మిట్లో భాగంగా ఎంటర్ప్రెన్యూరియల్ స్ఫూర్తితో నిండిన సూరత్. ట్రంప్ విధించిన 50% సుంకాల కారణంగా 50 నుంచి 55 వరకు బిలియన్ డాలర్లు విలువ చేసే భారత ఎగుమతులపై ప్రభావం పడుతుందని అంచనా. ముఖ్యంగా కార్మికుల అవసరం ఎక్కువగా ఉండే టెక్స్టైల్స్, రొయ్యలు, organic chemicals, carpets, gems and jewellery వంటి సెక్టార్లు నష్టపోనున్నాయి. ప్రపంచంలో ఎక్కువ సుంకాలు ఉన్న వస్తువుల జాబితాలో ఇవి చేరనున్నాయి. 2025 ఆర్థిక సంవత్సరంలో అమెరికాకు భారత్ ఎగుమతుల విలువ 86.5 బిలియన్ డాలర్లుగా ఉంది. భారత్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామ్య దేశాల్లో అగ్రరాజ్యం కూడా ఒకటి. కానీ ట్రంప్ 50% సుంకాల కారణంగా వస్త్రాలపై సుంకాలు 64%కి చేరుతాయి. ఆర్గానిక్ కెమికల్స్పై 54%, కార్పెట్లపై 52.9%, డైమండ్ మరియు గోల్డ్ ఉత్పత్తులపై 52.1% సుంకాలు ఉంటాయని global trade research initiative GTRI అంచనా వేస్తోంది. భారత్ ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసే రొయ్యలలో 32.4% అమెరికాకే వెళ్తున్నాయి. ట్రంప్ అధిక టారిఫ్ల కారణంగా వీటిపై తీవ్ర ప్రభావం పడుతుంది. కార్పెట్ల ఎగుమతుల్లో అమెరికాకే 58.
6% వెళ్తున్నాయి. నిట్టెడ్ అప్పారెల్స్ ఎగుమతుల్లో 34.5%, వోవెన్ అప్పారెల్స్లో 32.2%, టెక్స్టైల్స్లో 48.4% ఎగుమతులు అమెరికాకు వెళ్తున్నాయి. ఫర్నిచర్, పరుపులు, బెడ్ల ఎగుమతులు 44.8%గా ఉన్నాయి. టారిఫ్లు పెరిగితే వీటి ధరలు భారీగా పెరుగుతున్నాయి. అప్పుడు అమెరికా మార్కెట్లో డిమాండ్ పడిపోతుంది. తక్కువ టారిఫ్ల ఉన్న ఇతర దేశాల వస్తువులకు డిమాండ్ పెరుగుతుంది. ఫలితంగా భారత్కు భారీ నష్టం వాటిల్లుతుంది. ట్రంప్ 50% టారిఫ్లు భారత ఎగుమతులకు అతిపెద్ద దెబ్బ అని Federation of Indian Exports Organisations అధ్యక్షుడు ఎస్సి రల్హాన్ పేర్కొన్నారు. అమెరికా మార్కెట్లో 30 నుంచి 35 వరకు శాతం అడ్వాంటేజ్ను కోల్పోతామన్నారు. భారత ఎగుమతులకు వెన్నెముక లాంటి సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల పరిస్థితి గందరగోళంగా మారుతుందన్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం టెక్స్టైల్ తయారీలో 40 లక్షల మంది పనిచేస్తున్నారు. దుస్తుల ఉత్పత్తిలో 1.1 కోటి మంది ఉపాధి పొందుతున్నారు. మార్జిన్లు తగ్గితే వీరిలో చాలామంది ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి వస్తుంది. బంగ్లాదేశ్, వియత్నాం వంటి దేశాలు అమెరికాలో భారత మార్కెట్ను దెబ్బతీస్తాయి.